ఈరోజు మరణాన్ని గురించి చెప్పదలుచుకున్నా. ఓ మరణమా, నీవు నమ్మిన బంటువని యమునికి తెలుసు. తూచా తప్పకుండా చేసేదే నీ మనసు. పక్షపాతము నీకు ఏ కోశైనా లేదు. తరతమ భేదము లేదు లేదని మాకు తెలియకపోదు. స్వలాభాపేక్ష నీకు అసలు నాస్తి. విద్యుక్త ధర్మమే నీకు సిసలైన ఆస్తి. పాపపుణ్యాలకు నీవొక దర్పణం, భువి సర్వస్వం నీకే అర్పణం. ఇహ పరముకు నీవొక వంతెన, తుదకు మరువలేము నీ పరోపకార చింతన. జీవకోటికి కలుగు నీ పరిచయ భాగ్యము, లేకయున్న ఇక మాకు సుఖము మృగ్యం. అరయ దైవ నిర్మితమైనది నీ ధర్మం, లేక భూభారము మోయ ఎవరి తరం. అనూహ్యమైన నీదు రాక కల్లోలితం, తెలియరాదు నీ భావన ప్రఫుల్లితం. దయాదాక్షిణ్యానికి నీవు పరమశత్రువు, పుణ్యవంతులకు నీవు చర్మమిత్రువు. చెప్పలేను తుది మొదలు నీదు సంబంధము, విప్పలేక బిగించుకొందు నీదు బంధము. నీ కవిగిడ బిగించుకొని మమ్మేం చేస్తావో ఆ ముంగిట నిలబడి బ్రహ్మం రాస్తాడు. నీకు మరణం ఎప్పుడని బ్రహ్మను అడుగుతాం. మాకు శరణమని చెప్పుకుంటే వదిలిపెడతాం, ఓడిపోయామని ఒప్పుకుంటాం, ఇక ఓడులేక గెలుస్తామని చెప్పుకుంటాం.